సూరజ్ నైన్టీన్. మేము దీన్ని two seven five two seven nine అని మాట్లాడుతాం దీన్ని. అది కాదు, అది ఇది సూరజ్ నైన్టీన్ అంట. పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఐదు వందలు వేసారంట. టూ సెవెన్ నైన్ కానీ టూ సెవెన్ ఫైవ్ కానీ అంటాం మేము. వాళ్ళు సూరజ్ నైన్టీన్ చెబుతున్నారు రైతు. కానీ ఇది తమ్ కలర్ మాత్రం హైలైట్ అయింది, dark colour, wonder hot wonder hot అని చెప్పారండి రైతు. పదహారు వేల పదహారు వేల ఐదు వందలు అండి.
పదహారు వేల ఐదు వందలు.
పట్టి రాలేదండి, పట్టి రావాలి. వండర్ హాట్ అంటే బాగా పట్టీలు ఉండాలి, కానీ పట్టీ లేవు. కానీ కలర్ మాత్రం ఇదే థమ్స్అప్ కలరు, భలే ఉంది కలరు. పదహారు వేల ఐదు వందలు. సూపర్ డీలక్స్ త్రీ ఫోర్ వందలు అండి, ఒరిజినల్ పదిహేడు వేల ఐదు వందలు వేశారు. సూపరు, ఫుల్ డ్రైను, ఒరిజినల్ త్రీ ఫోర్ వందలు, పదిహేడు వేల ఐదు వందలు. మచ్చకాయ తగులుతుంది. టూ సిక్స్లు అండి ఈ పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు వేస్తున్నారు ఈ రకాలు. అంటే ఒకళ్ళు పద్నాలుగు వేలు వేసారు, ఒకళ్ళు పదిహేను వేలు వేసారు. తలపర చూసారా, మచ్చకాయ.
బొమ్మ
అవును, మీడియం బెస్ట్ నెంబర్ ఫైవ్ పదిహేను వేల ఐదు వందలా?
పదిహేను వేలు ఒకళ్ళు, పదిహేను వేలు ఐదు వందలు.
పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు. మచ్చకాయ తగులుతుంది దీంట్లో కూడా.
మచ్చ తగిలిన బచ్చ తగిలిన చేసేది
సైజ్ తక్కువ, మీడియం బెస్ట్లు number five. Medium best size తక్కువ, పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు number five. Super deluxe Teja, super super అంటే సూపర్ డీలక్స్ తేజ ఇరవై వేల ఐదు వందలు వేశారు. సూపర్ డీలక్స్ ఇరవై వేల ఐదు వందలు. రోమి ట్వంటీ సిక్స్ తాలు పదకొండు వేలు రాశారు. రోమి ట్వంటీ సిక్స్ తాలు పదకొండు వేలు రాశారు.
ఏముంది బాగుంది.
ఉంటాయి బంగారంలో కంపల్సరీ తగిలిద్ది, గ్రేడింగ్ కంపల్సరీ తగిలిద్ది.
పడుకొని పట్టుకోతాను కాదు.
ఈ బంగారం తగిలిద్దిలే. ఈ బెస్ట్లో మచ్చకాయ తగులుతుందండి. పదిహేను వేలు వేశారు,
మొత్తం బంగారం.
పదిహేను వేలు వేశారు. ఇది Kubera deluxe, Kubera deluxe original Kubera two seventy three two Kubera కాదు, two seventy three two seventy three Kubera కాదు, టూ సెవెంటీ త్రీ పద్నాలుగు వేలు వేశారు డీలక్స్.
పద్నాలుగు వేలు వేశారు. సైజ్ తక్కువ టూ జీరో ఫోర్ త్రీ పద్దెనిమిది వేలు వేశారు. కాకపోతే ఇవన్నీ ఒరిజినల్ అండి, original two zero four three. Thums Up colour రాలేదు కానీ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు అంటారు టూ జీరో ఫోర్. మచ్చకాయ రెంట్ కాయలు అండి ఆరు వేలు అంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్. మొత్తం నలుపు కూడా ఉన్నాయి చూడండి, అక్కడక్కడ పండు ఉంది కానీ ఆరుదలే. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్. ఈ రంగు ఏమో బాగుంది, ఏడు వేలు. ఎరుపు రాల,
అదే ఇంక ఎరుపలు పడి రావాలనుకున్నా.
ఒక బస్తే వచ్చింది అది కూడా.
బంగారం కావాలందా?
ఎల్లో పన్నెండు వేలు వేశారండి తాళగాయల కింద. ఒక బస్తే వచ్చింది అది కూడా, వచ్చింది కూడా ఏరలేదు వాళ్ళు, ఏరితే పోయేది కాదు. ఇట్లాంటి ఏరింటే కొద్దిగా రేటు ఎరుపులు ఇలాంటివి ఉంటే బాగుండు, ఏరితే పోయేది. ఒక బత్త కదా, ఇంకా ఏరలే వాళ్ళు. ఈ సైజ్ తక్కువ చూడండి, పిక్కలు ఉన్నాయి కొత్త మళ్ళీ త్రీ థర్టీ ఫోర్ పదహారు వేలు వేశారు. పిక్కలు తగులుతున్నాయి, పదహారు వేలు వేశారు. ఇవి వచ్చేసి మీడియాలు మళ్ళీ కొద్దిగా పర్లేదు వాటికన్నా, పదిహేడు వేలు వేశారు. ఆరుదలు ఉన్నాయి త్రీ థర్టీ ఫోర్ ఏడు వేలు వేశారు క్లాసిక్ తా.
సదరు సమస్యను సూపర్వైజర్ మరియు రైతు సమక్షంలో పరిష్కారం చేయవలెను. ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకు మరియు ముఠా కార్మికులకు తెలియచేయన.
ఈ పదమూడు వేలు, ఇవి వచ్చేసి పన్నెండు వేలు. సింజెంటా బ్యాడిగి పదమూడు వేలు నుంచి పన్నెండు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు వేశారండి. ఆరుదలు ఉన్నాయి. Double five three one Syngenta కాదు. అన్నీ సైజ్ తక్కువ చూడండి, అన్నీ సైజ్ తక్కువే. పదమూడు వేలు పన్నెండు వేలు. ఈ సైజు మరీ తక్కువ ఉండి ఈ పన్నెండు వేలు. ఆరుదలు ఉండాలి కంపల్సరీ, ఆరుదలు ఉండాలి. మెతకలు పో, చల్లదనాలు పోట్ల. ఏమండి ఈ పదమూడు వేలు, ఇది పదమూడు వేలు. పద్నాలుగు వేలు వేశారు చూడండి. ఆరుమూరు లైట్ కలరు సౌత్ వాళ్ళు వేశారండి. డీలక్స్ లైట్ కలర్, మంచి ఆరుదలు కూడా ఉన్నాయి. పద్నాలుగు వేలు వేశారండి.
లైట్ కలర్ అంటే సౌత్ వాళ్ళు కొన్నారండి ఈ లైట్ కలర్ వాళ్ళకి కౌంటర్ సేల్కి అనమాట. సౌత్ వాళ్ళు అంటే తమిళనాడు, కేరళ వాళ్ళు. డీడీ డీలక్స్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. ఫుల్ డ్రై పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు కర్నూలు డీడీలు. అదేలే ముప్పై ఐదు నుంచి చల్లదనాలు ముప్పై ఐదు నుంచి పదమూడు వేల ఐదు వందల నుంచి చల్లదనాలు అండి. పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు చల్లదనాలు అయితే. కర్నూలు డీడీలు మీరు చూసేవి చల్లదనాలు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు చల్లదనాలు. వరకు బెస్ట్, తెలపరలేదు, మచ్చకాయ లేదు దీంట్లో. ఇది పదహారు వేలు వేశారు. బెస్ట్ అంతే, డీలక్స్ కూడా కాదు. చూసారా, ఇది పదహారు వేలు వేశారు. రంగు బాగుంది. మీరు చూసే ఈ షార్కులు అండి, తెలపర తగులుతున్నాయి చూడండి. పద్నాలుగు వేలే రాశారు, అది తెలపర తగులుతున్నాయి చూసారా షార్కులు. ఇది త్రీ థర్టీ ఫోర్ బెస్ట్, ఆరుదలు ఉందండి.
ఎన్ని యాభై నాలుగు ఆట
పద్దెనిమిది వేలు అంటండి. ఆరుదలు ఉంది, బెస్టే, పద్దెనిమిది వేలు. థర్టీ ఫోర్ కొత్త మీడియాలు సీడ్ రకాలు. ఇదేదో క్లాసిక్ లేకపోతే ఇంకేదో రకం అండి. సీడ్ మీడియం ఇది పన్నెండు వేలు వేశారు. ఆదలు ఉంటేనే. ఇవి కూడా ఏదో సీడ్ క్వాలిటీ పన్నెండు వేలు వేశారు. ఆర్మర్ అయితే కాదు ఇది, సీడ్ క్వాలిటీ మీడియాలు. మరీ మీడియం కాదు, మరీ తాలుగేళ్ళు అట్టడి కాకుండా బాగుండే. షార్క్ తాలు పన్నెండు వేలు రాశారంటండి. షార్క్ తాలు ఇవి తేతాలు కాదు, షార్క్ తాలు పన్నెండు వేలు రాశారంట. నీ సీడ్ మీడియం తాళండి, సైజ్ తక్కువ రకాలు చూడండి. ఏడు వేలు వేశారు, ఆరుదలు ఉన్నాయి. ఇవి కూడా అంతే మీడియం తాలు ఏడు వేలు వేశారు. మీరు చూసే అన్నీ రంగులు లేవు, ఏమో రంగులున్న పిక్కలు.
ఇది దిగుబడి వెళ్ళేవాళ్ళ కొనుక్కుంటే వాళ్ళు కూడా.
ఇది కూడా అంతేగా, ఏడు వేలేగా ఇది కూడా, ఇది కూడా అంతేగా.
ఇంక అన్ని వాడికి అదే రేటు కూడా.
మీడియాలు ఏదైనా కానీ ఇంక అంతే.
నక్క నాకలు వరద అంత రేటు అంత.
సీడ్ తాళ్ళు ఏదైనా సరే మీడియాలు అంటండి. ఏడు వేలు వేసారు. ఇది కూడా ఒరిజినల్ త్రీ ఫోర్ అంతాలు తొమ్మిది వేలు రాశారు. రంగులు చూసారా, ఆరుదలు కూడా పేలాల్లాగా ఉన్నాయి. నేను ఫుల్ డ్రై అసలు. తొమ్మిది వేలు రాశారు. క్లాసిక్ అసలు చూడండి, సూపర్ డీలక్స్ క్లాసిక్ ఇది పదిహేను వేలు రాశారు. క్లాసిక్కేనండి, చూడడానికి బుల్లెట్ లాగా ఉంది కానీ క్లాసిక్ ఇది. కానీ ఒరిజినల్ క్లాసిక్ సూపర్ డీలక్స్ పదిహేను వేలు రాశారు. చూసారు అసలు క్వాలిటీ కానీ ఆర్దలు కూడా భలే ఉందండి. చిల్లర వాళ్ళు రాశారు. కౌంటర్ సేల్స్కి అమ్ముకుంటారు చూసావా, లోకల్ వాళ్ళు రాశారు. మీడియం బెస్ట్లు త్రీ ఫోర్ వన్ ఈ పద్నాలుగు వేలు. ఇవి అంతే. ఈ తెలపర తగులుతుంది పదమూడు వేల ఐదు వందలు రాశారు. మర్చిపోయాను, సైజ్ తక్కువ, మీడియం బెస్ట్లు. ఇది పద్నాలుగు వేలు. ఇది ఒకటే కొద్దిగా పదిహేను వేలు రాశారు. మీరు చూసిన మీడియం బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు. ఎరుపులాగా ఉండేలే,
మార్కెట్ యార్డ్ ఆఫీస్ నందు రైతుల ప్రయోజనార్థం ల్యాబ్ ఏర్పాటు చేయడమైనది.
ఎరుపు తగులుతున్నాయి. ఆరు ముహూర్తాలు
ల్యాబ్ నందు ఎండుమిర్చి నాణ్యత ప్రమాణాలు
తొమ్మిది వేలు అడిగారు. ఇవి ఇవేమో ఎనిమిది వేల ఐదు వందలు అడిగారు.
కావున రైతు సోదరులందరూ ఈ అవకాశాన్ని
ఇదేమో తొమ్మిది వేలు అడిగారు. ఇది కొద్దిగా రేట్ వచ్చి కాయ ఉంది దీంట్లో, అందుకని రేటు తక్కువ అడిగారు. ఎనిమిది వేల ఐదు వందలు అడిగారు ఆరు ముహూర్తాలు ఇవి. ఇదేమో తొమ్మిది వేలు అడిగారు.
మార్కెట్ యార్డ్
డీలక్సే కానీ చల్లదనం
మార్కెట్ల చట్టం ప్రకారం రైతు సోదరులు
పద్దెనిమిది వేలు మించి అడగట్లేదండి చల్లదనం.
మరియు మార్కెట్
ఇందులో పండు తగులుతుంది, ఇది పండది.
మార్కెట్ ఛార్జీ రైతు సోదరులు చెల్లించవలెను. అదనంగా కమిషన్ మరియు
క్వాలిటీనేమో డీలక్స్, మళ్ళీ చల్లదనం పద్దెనిమిది వేలు వేశారు. పద్దెనిమిది వేల ఐదు వందలు వేశారు. దీంట్లో బెస్టే కానండి, ఎక్కడో ఒక కాయ తెల్లపర తగిలి మచ్చకాయ తగిలింది, ఎక్కడో ఎక్కడో ఒక కాయ తగిలింది, అందువల్ల పద్దెనిమిది వేల ఐదు వందలు రాశారు.
వాటర్ కూలర్స్ ద్వారా సరఫరా చేస్తున్నారు. వాటర్ కూలర్స్ వద్ద త్రాగునీరు పరిసర
ఇదిగోండి ఆ కాయ తగిలిందని, ఇదిగోండి ఆ కాయ తగులుతుందని పద్దెనిమిది వేల ఐదు వందలు రాశారు.